రక్త సంబంధికులను, బంధువులను ప్రేమించి వారి యొక్క సంతోషంలో మనల్ని కూడా పాలుపందులు చేయాలని వారు ఆశించిన విధానం బట్టి, ఈ కుటుంబాన్ని బట్టి కూడా దేవాతి దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని వాక్యం కొద్ది నిమిషాలు మనం ధ్యానిద్దామండి. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన చదివితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండు, నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. నీ భోజన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె నుందురు అంటున్నారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు కుటుంబాలని మొట్టమొదటి ఆదాము హవ్వలను సృష్టించినప్పుడు వారికి ఇచ్చినటువంటి వాగ్దాన ఫలం ఏమంటే, మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అనేటటువంటి మాటను, భూమి మీద మీరు సంతానము ద్వారా మీరు అభివృద్ధిని కనపరచుడి అన్న వాగ్దానాన్ని బట్టి వారు వారి జీవిత ప్రయాణాన్ని కొనసాగించినప్పుడు పిల్లలకు చాలా ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలు దేవుని గ్రంథంలో మనం చూడగలుగుతున్నాం. దేవుడు ఇక్కడ చదవబడిన మాటలో ఒలివ మొక్కతో పోల్చడానికి గల ప్రధానమైనటువంటి కారణం మనం చూస్తే అది చాలా ఎత్తుకు పెరిగేటటువంటిది. ఈ ఒలివ మొక్క అనేది చాలా ఎత్తుకు పెరిగేటటువంటిది. కాబట్టి దేవుడు పిల్లలను ఉన్నత స్థితికి తీసుకువెళ్తాడు అనే వాగ్దానం మనం చూడగలుగుతున్నాం. రెండవది, ఈ ఒలివ మొక్క ఎక్కువ కాలం జీవిస్తుంది. ఎక్కువ కాలం జీవిస్తుంది కాబట్టి పిల్లలు, దేవుడు పిల్లల్ని దీర్ఘాయుష్మంతులుగా చేస్తాడు అనేటటువంటి మాటను మనం చూడగలుగుతున్నాం. తర్వాత ఈ ఒలివ నూనెను స్వస్థతకు ఉపయోగించేటటువంటి వారు, స్వస్థతకు ఉపయోగించేటటువంటి వారు అంటే దేవుని దేవుడు పిల్లలను ఆరోగ్యవంతులుగా చేస్తాడు అనేటటువంటి వాగ్దానం మనం చూడగలుగుతున్నాం. ఆ విధంగా దేవుడు మనల్ని మన పిల్లలను ఆశీర్వదిస్తాడు అనేటటువంటిది మనం చూడగలుగుతున్నాం. ఈ ఒలివ మొక్క పవిత్రతకు సూచన, అంటే దేవుని పరిచర్యలో ఉపయోగించేటటువంటి ఒక మొక్కగా దీనిని చూడగలుగుతున్నాం. దేవుడు దీని ద్వారా పిల్లలను పరిశుద్ధపరుస్తాడు అనేటటువంటి మాటలు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన పిల్లల్ని ఆశీర్వదించాలి అంటే, మన భోజన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉండాలి అంటే దేవుని యొక్క మాటలు మనము వినదగి వాటిని పిల్లలకు నేర్పించేటటువంటి వారమై ఉన్నాము. అందుకు ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిది వచనాలలో చూస్తే, ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవాను అద్వితీయుడగు యెహోవా ఈయనను ప్రేమించే విధంగా మాట్లాడుతున్నాడు. మోషేకి ఇవ్వబడినటువంటి ఉపదేశంలో ఇజ్రాయేలీల ప్రజలతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమంటే, యెహోవాను ప్రేమించాలి, యెహోవాను ప్రేమించాలి. ఆ విధంగా పిల్లలను తయారు చేయాలి తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు పిల్లలను దేవుని యొక్క శిక్షలను బోధలను పెంచే విధంగా తయారు చేయాలి అనేది మనం చూడగలుగుతున్నాం. ఇక్కడ ప్రాముఖ్యంగా పిల్లల్ని పెంచే క్రమంలో తల్లిదండ్రులు అత్యంత ముఖ్యమైనటువంటి పాత్రను పోషించేటటువంటి వారు. వారి జీవితాలలో వారు తల్లిదండ్రులు ఎలా జీవించగలుగుతారో పిల్లలు కూడా అలా పెరుగుతారు. ఒకవేళ తల్లిదండ్రులు ఆ, సెల్ ఫోన్లు టీవీలు చూసుకుంటే పెరిగినారనుకోండి, పిల్లలు కూడా అదే ఫాలో అవుతారు. ఒకవేళ తల్లిదండ్రులు ఆ, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రార్థన చదువు ప్రార్థన చేస్తూ వాక్యం చదువుతూ వారి జీవితాన్ని కొనసాగించినారనుకోండి, పిల్లలు కూడా అదే విధంగా ఆ యొక్క మా ఆ యొక్క జీవిత విధానాన్ని వారు కూడా అనుసరించేటటువంటి వారుగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పిల్లల్ని ప్రభు యొక్క శిక్షలను బోధలను పెంచడానికి ప్రాముఖ్యంగా మోషేకు ఇవ్వబడినటువంటి ఉపదేశం ఏమిటంటే, వారి హృదయాలలో దేవుని వాక్యాన్ని ఉంచాలి. వారిని వారి హృదయాలలో దేవుని వాక్యం ఉంచేలా వారిని పెంచాలి అనేది మనం చూడగలుగుతున్నాం. మన జీవితాలకు అవి శ్రేష్టమైనవిగా ఉండాలి అనేది మనం చూడగలుగుతున్నాం. చూడండి, నీ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడును త్రోవ నడుచున్నప్పుడును పండుకొనున్నప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతుల చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికగా ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీద నీ గౌనుల మీద వాటిని వ్రాయ. ఏదైతే చేయగలుగుతారో పిల్లలు కూడా వాళ్ళ ఫాలోవర్స్గా ఉంటారు, తల్లిదండ్రులను అనుసరించేటటువంటి వారిగా ఉంటారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మోషే ఇజ్రాయెల్ ప్రజలకు సెలవిచ్చేటటువంటి మాట ఏమంటే, దేవుని ఆజ్ఞలను మీ హృదయంలో ఉంచుకోండి, వాటిని మీ పిల్లలకు నేర్పియండి. దేవుని వాక్యాన్ని మీ పిల్లలకు నేర్పించినట్లయితే వారు దేవుని యొక్క పరిచర్యలో వాడబడేటటువంటి వారిగా ఉంటున్నారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ కాలంలో ప్రస్తుత సమాజంలో ప్రతి ఇంటిలో జరిగేటటువంటి విషయం ఏంటంటే, కొంత పిల్లవాడు అల్లరి చేస్తే లేదంటే ఏడిస్తే ఆ పిల్లవాడికి సెల్ ఫోన్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో ఉన్న బొమ్మలు చూపిస్తూ వాళ్ళని ఆ కామ్గా చేయడం ప్రారంభిస్తున్నారు. కానీ దేవుని వాక్యాన్ని నేర్పించడం, దేవునిలో ప్రార్థన నేర్పించడం అనేది మనం వారికి నేర్పించినట్లయితే ఆ జీవితాలు, ఆ కుటుంబాలు ప్రయోజనకరంగా మారుతాయని మనం మనం గుర్తుంచుకోవాలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పిల్లలకు దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్పించే వారంగా, వారు అనుదినము ప్రార్థన చేసుకునే వారిగా ఉండేటట్లు మనం చూడాలి. అలా ఉండగల ఉండాలి అంటే మొట్టమొదట తల్లిదండ్రులు చేయాలి.
తల్లిదండ్రులు ఏదైతే చేస్తారో వారికి పిల్లలకు మాదిరికరంగా జీవితాన్ని జీవించినట్లయితే వారు అనుసరించేటటువంటి వారిగా ఉంటున్నారు. ఒకవేళ నువ్వు సెల్ ఫోన్ చూస్తూ నీ పిల్లవాడిని బైబిల్ పట్టుకొని మందిరాన్ని పో అంటే వినేటటువంటి పరిస్థితులు లేవు ఇప్పుడు. నువ్వేం చేస్తున్నావు అనేటటువంటి క్వశ్చన్లు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే క్రమంలో ఒక ఆయనకు బైబిల్ గ్రంథంలో ఒక ఆయనకు ఆ గర్భఫలాన్ని దేవుడిస్తే ఆ అతని జీవితాలు కట్టబడతాయి, జీవితాలు ఆశీర్వదింపబడతాయని మనం చూడగలుగుతున్నాం. ఇక్కడ చదవబడినటువంటి లేఖన భాగంలో మనం గమనించినట్లయితే పిల్లలకు నేర్పించవలసినటువంటి నేర్పిస్తే దేవుని మందిరంలో ఉండడం, దేవుని వాక్యం వినడం, ప్రార్థన చేయడం అనేటివి నేర్పిస్తే వారి జీవితాలలో వారి యొక్క కుటుంబాలలో ఆత్మీయ ప్రాకారాలు కట్టుకొని వాళ్ళు ముందుకు వెళ్ళేటటువంటి వారుగా ఉంటున్నారు. దేవుని యందు భయభక్తులు నేర్పించాలి, దేవుని యందు భయభక్తులు నేర్పించాలి. వాళ్ళ హృదయాలలో దేవుని యొక్క ఆజ్ఞలు వారు ఉంచుకోవాలి అని జ్ఞాపకం ఉంచుకోవాలి. రే తర్వాత దేవుని ప్రేమను కూడా వారికి నేర్పించాలి. దేవుని ప్రేమ వాళ్ళ వారిలో చిన్నప్పటి నుంచే బాలుడు నడవలసిన త్రోవలు వారికి నేర్పితే వాడు పెద్దవాడైన తర్వాత కూడా క్రీస్తు ప్రేమను ప్రకటించేవాడిగా, క్రీస్తు ప్రేమను వెల్లడిపరిచేవారిగా ఉంటాడు. ఇది ఒక రకమైనటువంటి సువార్త పరిచర్యకు నాంది పలికేటటువంటి అవకాశంగా మనం చూడగలుగుతున్నాం. దేవుణ్ణి స్తుతించడం, ఆరాధించడం మనం చిన్నప్పుడే నేర్పించినట్లయితే వాడు వేరే త్రోవలకు వెళ్లకుండా కుడికే గాని ఎడమకే గాని వాడు చూడకుండా ముందుకు దేవుని వైపు చూసి వెళ్ళేటటువంటి వారిగా వారి జీవితాలు తీర్చిదిద్దడానికి తల్లిదండ్రుల ప్రాముఖ్యత మనం చూడగలుగుతున్నాం. కాబట్టి అపోస్తుడైన పౌలు ఎఫెసీ పత్రికలో తెలియజేసినటువంటి మాట, మీ తల్లిదండ్రులకు కోపం రేపక, మీ తల్లిదండ్రులకు కోపం రేపక, తల్లిదండ్రులు పిల్లలకు కోపం రేపక వారిని ప్రభు యొక్క శిక్షలను బోధలను పెంచాలి. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా వాక్యం వినడం నేర్చుకున్నాడు, మందిరాలలో ఉండి వాక్యం ఆ వినడం నేర్చుకున్నాడు, వాక్యం బోధించడం నేర్చుకున్నాడు, ప్రార్థించే అలవాటు కూడా దేవుడు కాడ మనం చూడగలుగుతున్నాం. కాబట్టి మన జీవితాలలో అన్నిటికీ మాదిరికరమైనటువంటి జీవితం యేసుక్రీస్తు ప్రభు వారే. వారి తర్వాత తల్లిదండ్రుల యొక్క బాధ్యత, తల్లిదండ్రుల యొక్క బాధ్యత తర్వాత పిల్లలు వాటిని నెరవేర్చే వారిగా ఉండాలి. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి గర్భఫలాన్ని ఒక బహుమానంగా చూస్తే ఆ బహుమానాన్ని దేవునికి ప్రయోజనకరంగా ఉపయోగించేటటువంటి వారంగా మనం ఉండాలని ఈ ఇక్కడ విన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ మాటలు వారి హృదయాలలో భద్రపరుచుకొని వాటి ప్రకారం జీవించాలని కోరుతూ ఈ చిన్ని మాటలు ముగిస్తూ ప్రార్థించుకుందామండి.
దేవుని స్తోత్రం. శ్రేష్టమైన సందేశం అందించిన పాస్టర్ మనోహర్ చార్లెస్ గారిని బట్టి స్తుతిస్తూ కుటుంబం తరఫున వ్యక్తిగతంగా.
మీకు వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యం ఫలించే రీతిగా పాస్టర్ తిమోతి గారు వారు ముందుకు వచ్చి ప్రార్థనలు నడిపిస్తున్నట్టు మనం.